అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నేను మీ ప్రజా చైతన్య వెంకటేష్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. నాలుగు నెలలే ఉంది, ఇంకా నాలుగు నెలలు మళ్ళీ మార్చికి మళ్ళీ ప్రవేశపెట్టాల్సి వస్తుంది. అసలు ఈ బడ్జెట్లో ఉన్న కీలకమైన అంశాలు ఏంటి, అందులో సూపర్ సిక్స్ ఉందా లేదా అన్న విషయాలు ఇప్పుడు మనతో పాటు కేఎస్ఆర్ గారు ఉన్నారు. Sakshi T V K S R live show, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి. సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది, ఇందులో ఉన్న కీలకమైన అంశాలు ఏమంటాయి?
అంటే కీలకమైన అంశాలు అంటే నిజానికి ప్రత్యేకించి ఒక జనరల్ స్పీచ్ లాగా అనిపించింది నాకు. తర్వాత గత ప్రభుత్వం మీద ఎక్కువ విమర్శలు చేసి ఏదో కబుర్లు చెప్పేసి దాటేసినట్లుగా అనిపించింది. కాకపోతే అమరావతి, పోలవరం మీద స్ట్రెస్ ఇచ్చిన మాట స్ట్రెస్ ఇచ్చారు. అమరావతికి సంబంధించి ఒక మూడు వేల చిల్లర కోట్లు ఎంతో మూడు వేల మూడు వందలు ఎన్నో కేటాయించారు కోట్లు. అలాగే పోలవరానికి ఒక నాలుగైదు వేలకు కేటాయించారు. పోలవరం నిజానికి అది సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టు. వాళ్ళు వెంటనే రికవర్ వాళ్ళు రీఎంబర్స్ చేస్తే పర్వాలేదు, లేదంటే అది కూడా ఎక్స్ట్రా బర్డెన్ ఆన్ పీపుల్. అమరావతికి సంబంధించి ఆయన కాన్సన్ట్రేషన్ అంతా కూడా అక్కడే ఉంది. ఆయన సంపద సృష్టిస్తానని చెబుతున్నారు, అది ఏం సంపద ఇంతవరకు ఏం తేలలేదు. కానీ బట్ ప్ర ఆంధ్రప్రదేశ్ ప్రజల పన్ను రూపంలో కట్టే సంపద అంతటినీ కూడా అక్కడ ఎక్కువ ఖర్చు పెట్టడం ద్వారా ఆయన ఏదో మంచి రిజల్ట్ తీసుకురావాలని ఆలోచిస్తున్నాడు. ఓకే, నిజంగా రిజల్ట్ వస్తే మంచిదే, ఎవరం కాదనం. కానీ అది ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ మోడల్లోకి మార్చారనేది నా మొదటి నుంచి అభిప్రాయం. సో రియల్ ఎస్టేట్ వెంచర్గా మారిన తర్వాత అది కొంతమందికే ఉపయోగపడదు తప్ప జనసామాన్యానికి అంతటికీ ఉపయోగపడదు. అక్కడ వచ్చేటువంటి ఇండస్ట్రీస్ అవి ఇప్పుడు ఇప్పుడు వస్తాయని అనుకోలేము. ఆఫీసులు వస్తాయి, ఆఫీసులు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ అక్కడ ఆ ఏరియాలో ఉన్నాయి. ఆ ఏరియా అంటే విజయవాడ కానీ గుంటూరు కానీ అన్ని చోట్ల ఉన్నాయి. వాటన్నింటినీ మళ్ళీ అక్కడ తీసుకొచ్చి పెడతారు. కర్నూలులో ఉన్న ఆస్ప ఆఫీసులు, లోకాయుక్త ఇటువంటి వాటిని కూడా తీసుకెళ్తున్నారు. దానివల్ల అనవసరమైన వివాదం వస్తుంది. మళ్ళీ రాయలసీమలో కొంత ఆ ఫ్లేరప్ అయ్యే ప్రమాదం ఉంది. సో అంటే అమరావతి అంటే చివరికి ఆఫీసులు కేంద్రంగానే మార్చి అక్కడికే మళ్ళీ అక్కడక్కడ ఉన్నాయన్నీ అక్కడ చేరిస్తే దానివల్ల ఎంత ప్రయోజనం అన్నది భవిష్యత్తే చెబుతుంది. ఈ ఇవన్నీ సంపద రావాలి అంటే సా మొత్తం రాష్ట్రంలో ఉన్న జనం అంతా, జనంలో అవసరమైన వాళ్ళందరూ అక్కడికి వెళ్ళే పరిస్థితి ఉండాలి. అంటే ఉపాధి కల్పన కేంద్రంగా ఉండాలి. ఇప్పుడు ఉదాహరణ హైదరాబాద్ ఎట్లా డెవలప్ అయింది over a period of time, అది కూడా ఒక్క రోజులోనో రెండేళ్లలోనో పదేళ్లలోనో కాదు, వందల సంవత్సరాలలో last especially last thirty forty ఇయర్స్లో ఇది మార్పులు చేసుకుంటూ ఆయా ఇండస్ట్రీస్ రావటం కానీ, IT రంగం రావటం కానీ, ఇవన్నిటిని బేస్ చేసుకుని మళ్ళీ జనం రావటం కానీ, జనం వస్తే ఆటోమేటిక్గా ఎకానమీ మారుతూ ఉంటుంది. సో అట్లా అమరావతిలో అట్లా జరగడానికి చాలా టైం పట్టే అవకాశం ఉంది. వెంటనే ఇప్పుడు ఇప్పుడు రావు. పైగా అక్కడ మూడు పంటలు పండే భూములు తీసేసి మరీ తీసుకు ఈ రాజధాని పెడుతున్నారు.
రాజధాని అంటే
కొంత ఏ రెండు మూడు వేల ఎకరాలు తీసుకుని తీసుకుని వాళ్ళకి కావాల్సిన బిల్డింగ్లు కట్టుకుంటే సరిపోయేది. తర్వాత ఆటోమేటిక్గా అదే డెవలప్ అవుతుంది. హైదరాబాద్ హైదరాబాద్ ఆఫీసులన్నీ కలిపి రెండు వేల రెండు వందల ముప్పై ఐదు ఎకరాల్లో ఉన్నాయట లెక్క.
కానీ ఇప్పుడు అక్కడ ఎన్ని వేల ఎకరాలు తీసుకుని అన్నీ అక్కడే పెడతా ఉంటే కూడా అది మళ్ళీ ఏమైనా అసమానతలకు దారితీస్తుందా అనేది ఒక ఇష్యూ ఉన్నప్పటికి కూడా నిజంగా డెవలప్ అయితే మనం మనకేం అభ్యంతరం పెట్టాల్సిన అవసరం లేదు. సో అదొక యాంగిల్. ఇక సూపర్ సిక్స్ హామీలకు సంబంధించి బడ్జెట్లో పెట్టినవి నిజంగా సూపర్ సిక్స్ గురించి వాళ్ళకి గట్టి నమ్మకం ఉన్నా తాము దాన్ని అమలు చేస్తున్నాము, దీన్ని జనాన్ని మోసం మాయ చేయటం అనండి, మోసం చేయటం అనండి, మభ్య పెట్టడం లేదు అనుకున్నట్టయితే one by one super six one నిరుద్యోగ భృతి ఇగో మూడు వేల రూపాయలు ఇవ్వాలి, ఇగో ఈ ఏడాది ఐదు లక్షల మందికి ఇస్తాం, లేదా రెండు లక్షల మందికి ఇస్తాం, లేదు ఆర్థికంగా ఇంకా ఇంప్రూవ్ అయిన తర్వాత ఇంకా ఇంతమందికి ఇస్తాం, మనకి నిరుద్యోగుల సంఖ్య ఎంత ఉంది యాజ్ పర్ గవర్నమెంట్ రికార్డ్స్ అని అట్లా కనుక చెప్పుంటే దానికి ఒక క్రెడిబిలిటీ వచ్చేది.
ఇంతమంది.
అలాగే నెంబర్ టూ రైతు భరోసా. ఆ రైతు భరోసాలో ఎంతమంది రైతులకి ఇవ్వగలుగుతాం, ఎంత ఇవ్వాలి, ఇరవై వేలు ఇస్తామన్నాం, ఇదిగో ఇంత ఇంత ఇస్తామని చెప్పాలి. నెంబర్ త్రీ అంటే ఆరులో నా మూ మూడోది అనుకోండి నేను చెప్పేది, అంటే అక్కడ వరుసలో వరుసలో ఉందో లేదో నాకు గుర్తులేదు.
అవును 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 అట్లా అట్లా
తల్లికి వందనం, తల్లికి వందనం కింద ప్రతి నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు, అది పెద్ద పాపులర్ వీడియో అయింది కదా.
అవును అవును
చంద్రబాబు గారు ఆ మాట అన్నారు, పవన్ కళ్యాణ్ గారు అన్నారు. అయితే నిమ్మల రామానాయుడు గారు పిల్లల దగ్గరికి వెళ్ళి అనేసరికి దానికి ఒక ఇంట్రెస్టింగ్ వీడియోగా మారింది.
ఇది వచ్చింది. అవును,
సో పోనీ ఆ రకంగా ఇచ్చారా అంటే అట్లా ఇవ్వాలి అంటే దాదాపు పది పన్నెండు వేల కోట్లు కావాలి. వీళ్ళు కేటాయించిందంత ఐదు వేల కోట్లు. గతంలో ప్రతి తల్లికి తల్లికి ఇద్దరు బిడ్డలు ఉన్నాయి, ఒక బిడ్డ ఉన్నాయి, ఒక విద్య వాళ్ళు స్కూల్కి వెళ్ళే వాళ్ళలో వాళ్ళ వాళ్ళకి ఒక తల్లికి పదిహేను వేలు చొప్పున జగన్ గారు ఇస్తేనే ఆరు వేల ఐదు వందల కోట్లు ఎంతో అయింది సుమారుగా. ఇప్పుడు ఐదు వేల నాలుగు వందలు ఐదు వేల ఐదు వందల కోట్లు కేటాయిస్తే ఏమిటి దాని అర్థం? మొత్తం ఎనభై లక్షల మంది ఉన్నారట, దాంట్లో నలభై లక్షల మందికే కూడా వస్తా రాదా అనేది ఇప్పుడు చర్చ. సో దీన్ని ఎట్లా అడ్జస్ట్ చేస్తారు? ఇప్పుడు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళకి ఎగ్గొట్టారనుకో మోసం చేసినట్లు అవుద్ది కదా. మరి వాళ్ళని ఎట్లా కన్విన్స్ చేస్తారా చంద్రబాబు గారు? మరి వీళ్ళని డైరెక్ట్గా తల్లుల ఖాతాల్లోకి వేసేవాడు జగన్ గారు, మరి ఇప్పుడు ఈయన అట్లా చేస్తాడా, లేకపోతే ఇంకా వేరే స్కూల్ స్కూల్లో వాళ్ళు ఉంటాయి కదా వాళ్ళకి వేసి వేసానంటారా?
అంటే వాళ్ళకంటే గవర్నమెంట్ స్కూల్ కదా సార్, ఇప్పుడు గవర్నమెంట్ పిల్లల తల్లుల తల్లుల అకౌంట్లోనే వేయాలి
గవర్నమెంట్ స్కూల్ కూడా పిల్లల గవర్నమెంట్ స్కూల్స్కి అయితే కంపల్సరీగా, అంటే అంటే ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి ఇవ్వనని ఇంకెంతవరకు చెప్పలేదు కదా, చెప్పి ఒకవేళ వేసేటట్టయితే.
పిల్లలే. అవును, చెప్పలేదు.
సో ఇవన్నీ ఇష్యూస్ మెల్లగా సెటిల్ అవుతాయా, లేకపోతే ఈ నాలుగు నెలలు ఇట్లాగే డాట్ చేసి నెక్స్ట్ ఇయర్ చూద్దాంలే అని. యాక్చువల్గా అయితే లోకేష్ గారు అంతకుముందే చెప్పారు, ఈ ఏడాది వచ్చే ఏడాది చూస్తామని. సో అట్లా అయిపోయింది. ఇంక అన్నిటికంటే మించి మహిళా శక్తి, ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు చొప్పున దాదాపు రెండు కోట్ల మంది ఉన్నారంటారు.
అవును,
సో రెండు కోట్ల పది లక్షలు ఎంత అంటున్నారు కదా, సరే రెండు కోట్లు అనుకోండి, రెండు కోట్లలో కొంతమంది తీసేయండి, కోటిన్నర మందికైనా ఇవ్వాల్సి వస్తే ఎంత ఇవ్వాలి, పాతిక ముప్పై వేల కోట్లు ఇవ్వాల్సి వస్తుంది. మరి అసలు నువ్వు అసలు మెన్షనే చేయలేదు దాంట్లో, అసలు వాళ్ళకి ఎవరికైనా ఇస్తారా ఇవ్వరా అనేది కూడా చెప్పలే. సో ఇవన్నీ అది సూపర్ సిక్స్లో అదొక భాగం, అది ఇంప్లిమెంట్ చేయట్లా. ఇట్లా ఈ ఆరు స్కీముల విషయంలోనే ఇట్లా చేసేసరికి ఈ బడ్జెట్కి క్రెడిబిలిటీ తగ్గింది, విశ్వసనీయ వీళ్ళు చెప్పింది చేయరు అనేటువంటి ఒక అభిప్రాయం ఏర్పడింది. గతంలో జగన్ గారు ఏం చేశారు, ఇగో నేను అమ్మ ఒడి పదిహేను వేలు ఇగో ఇంత మొత్తం అవుతుందని లెక్కలేసి చూపించేశారు. అట్లాగే ఆసరా కింద ఇంత ఇస్తున్నాం. ఏ స్కీమ్ అయితే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారో ఆ స్కీముల పేరుతోటి బడ్జెట్ ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ కొన్నిట్లో ఏం చేశారు, బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంటు లేదా ఎస్సీ వెల్ఫేర్ డిపార్ట్మెంటు లేదా మహిళా అభివృద్ధి డిపార్ట్మెంటు వాళ్ళ కేటాయించిన డబ్బుల నుంచి కొంత అట్లా ఏదో కొంత చేసి అయినప్పుడు కూడా అట్లా కూడా ఇవ్వచ్చు, నేను ఇవ్వద్దని అంటలా. కానీ ఈ ఈ స్కీమ్కి ఇచ్చేది ఇంతే అని చెప్పిన తర్వాత ఇంకా ఆ బడ్జెట్ దాంట్లో బడ్జెట్లో పెట్టినా ఎంత పెట్టకపోతే ఎంత,
సూపర్ సిక్స్లో ఒకటి కూడా అమలు చేయలేనట్టుంది కదా సార్. పెన్షన్ పెన్షన్స్ కూడా లేదు మనకి.
అమలు అమలు చేసే పరిస్థితులు. పెన్షన్లు వెయ్యి హామీ నిలబెట్టుకున్నమాట వాస్తవం, దాన్ని మనం కాదనం.
ఆహా, కాదు సార్, ఇది అందులో కూడా యాభై యాభై ఏళ్ళకి పెన్షన్స్ ఇస్తా అన్నారు.
అయితే అది అది రెండో యాంగిల్. అది ఇదేమో వృద్ధాప్య పెన్షన్ కింద అరవై ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ గతంలో జగన్ గారు అరవై నాలుగు లక్షల మందికి ఇచ్చి ఇచ్చారు మూడు వేలు చొప్పున.
అవును, ఇచ్చారు అరవై.
అదే అరవై నాలుగు లక్షల మందికి ఈయన ఇస్తున్నానని చెప్పారు, కానీ అది వాస్తవం కాదు.
అవును
అవి ఇప్పుడే రెండు మూడు లక్షల మందికో లక్షన్నర మందికో కోత పడిందని అంటున్నారు, అదొక యాంగిల్. అయితే ఈ అరవై నాలుగు లక్షలకి నేనే ఇస్తున్నానని ఇప్పుడు ఆయన క్రెడిట్ కా క్రెడిట్ తన ఖాతాలో వేసుకుంటున్నారు, వేసుకుంటే వేసుకున్నారు. కానీ ఆయన చేసింది వన్ థౌజండ్ పెంచి ఇచ్చిన మాట వాస్తవం, అంతవరకు ఓకే.
అవును
కానీ తగ్గిస్తున్నాం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. తర్వాత అయితే బీసీలకి అందరికీ, బీసీ మహిళలకి, బీసీలకి యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తా అన్నారు, అది ఇవ్వాల. అదొకటే కాదు, వాలంటీర్లది వాలంటీర్లు ఏం చెప్పారు, ఐదు వేలు కాదు నేను పదివేలు ఇస్తానన్నారు.
పదివేలు అన్నారు.
ఇప్పుడేమంటున్నారు, అసలు వాలంటీర్లు ఎక్కడున్నారంటున్నారు. ఎంత మోసం అది, మోసం కదా.
అవును
ఇప్పుడు మోసం అంటే వాళ్ళ కోపం వస్తుంది, మళ్ళీ ఎట్లా వాళ్ళని అరెస్ట్ చేయాలి లేకపోతే ఏమైనా చేయాలి, ఇబ్బంది పెట్టాలని ఆలోచిస్తారని నేను ఆశిస్తున్నా. కానీ మీరు చెప్పిందే కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏం తేల్చేశారు, ఎక్కడున్నారు అసలు వాలంటీర్లు వ్యవస్థే లేదు కదా అంటున్నారు. అంటే ఎంతకంటే మరి ఇది పాపం కదా.
అవును సార్,
పై సనాతన ధర్మం అని ప్రచారం చేసిన ఆయన నోట్లోంచి ఇట్లాంటి అబద్ధాలు చెప్తే ఇంకా ఆయన ఈ ధర్మానికి ఏం విలువ ఇచ్చినట్లు, అది అర్థం చేసుకోవాలి.
అవును
సో ఈ రకంగా బేసికల్గా చూసినప్పుడు అప్పుల గురించి అది ప్రప అది అంతకంటే పెద్ద జోకు అనండి, పెద్ద అబద్ధం అనండి, ఎట్లనా కానీ అప్పుల గురించి చంద్రబాబు గారు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసాడు జగను, యాక్చువల్గా అప్పులు అక్కడ దా తీసుకెళ్ళాడు అన్నారు. దాంట్లో ఆయన టైంలో చేసిన అప్పులు కూడా ఉంటాయి, కానీ నిజానికి పద్నాలుగు లక్షల కోట్ల కాదు కాదని నిజంగా అయ్యుంటే ఆయన బడ్జెట్లో పెట్టేవాడు కదా, ఇదిగో జగన్ వల్ల ఇన్ని లక్షల కోట్లు అన్యా అనవసరంగా అప్పులు పాలైపోయాం, చాలా నష్టపోతున్నామని చెప్పి ఉండేవాడు. అట్లా ఎక్కడ చెప్పలేకపోయారు. దానికి కారణం ఆరున్నర లక్షల కోట్లు లేకపోతే ఏడు లక్షల కోట్ల లోపు ఏడు లక్షల కోట్ల లోపు ఉన్నాయి అనుకుందాం.
ఆరున్నర లక్షలే సార్. అవును
మరి అంటే ఏడు లక్షల కోట్లు అబద్ధం చెప్పినట్టే కదా.
అవును
అది ఒక రూపాయి రెండు రూపాయలు అయితే అనుకోవచ్చు, ఏడు లక్షల కోట్లు ఎక్కడ భర్తీ చేయలేకపోయారు కదా.
అవును
అక్కడ వచ్చింది ఇక్కడ వచ్చింది అబద్ధం అబద్ధం అక్కడికే స్ప్రెడ్ చేసేసరికి వాళ్ళకి ప్రాణం మీదకి వచ్చింది. సో అట్లాంటి అబద్ధాలు చెప్పారన్న విషయం ఈ బడ్జెట్ వాళ్ళే ఓపెన్గా ఒప్పుకున్నట్టు అయిందనమాట. వాళ్ళ వాళ్ళ తప్పుదాన్ని వాళ్ళే రుజువు చేసుకున్నారు, ఇంక వేరే వాళ్ళకి అవకాశం లేకుండా. సో అట్లాగే ఈ ఇవన్నీ ఇట్లా చూసుకుంటూ పోతే బడ్జెట్కి ఉన్న విలువ తగ్గించారు, ఆ బడ్జెట్కి ఉన్న ప్రామాణికతను తగ్గించారు. సూపర్ సిక్స్ ఎలక్షన్ మేనిఫెస్టోలో అంటేనే జ చంద్రబాబు నాయుడు గారు మోసం చేస్తారు, లేకపోతే వాటిని అమలు చేయరు, చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనే విమర్శలు చేస్తుంటారు కదా. ఇప్పుడు నిన్న జగన్ గారు చేశారు, లేదా ప్రత్యర్థులు చేస్తుంటారు గత ఆయన ఇరవై పాతికేళ్ల దీంట్లో రాజకీయ అనుభవంలో.
అవును.
దాన్ని మరోసారి ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు ఆయన. అవును ఆయన ఎట్లా చేస్తారేమో అనేటువంటి ఒక అభిప్రాయం కలిగించడం ద్వారా అటు ఎలక్షన్ మేనిఫెస్టోని ఫుల్ఫిల్ చేయలేరు, ఇటు బడ్జెట్లో చెప్పినవి చేయలేకపోయారు. సో అందువల్ల ఇది గొప్ప బడ్జెట్ అని ఈనాడు ఆంధ్రజ్యోతి రాయలేకపోయినాయి.
అవును.
ఎందుకు? వాళ్ళకి అక్కడ సరుకు కనపడలా, వాళ్ళకి తెలుసు వాస్తవం ఏంటో. జగన్ గారి మీద ఎంత పచ్చి బూతులు రాశారో, పచ్చి అబద్ధాలు రాశారన్న సంగతి బయట జనానికి చెప్పకపోయినా వాళ్ళ ఆత్మకు తెలుసు కదా, మోసం చేశాం మనం అనే సంగతి వాళ్ళకి అప్పుడు తెలుసు, ఇప్పుడు కూడా అర్థమైపోయింది.
అవును.
అందుకనే ఉపన్యాసంలో ఏదో పునర్నిర్మాణానికి పునాది అని పెట్టి హెడ్డింగ్ పెట్టి జగన్ పాలనలో అంటే చీకట్లు అనుకున్నాయంట, వీళ్ళు వచ్చి రాగానే వే వేగు సుక్క వచ్చిందని ఈనాడు వాళ్ళు రాస్తారు. ఏంటి వేగు సుక్క అంటే సూపర్ సిక్స్ ఎగ్గొట్టడమా?
అదే.
ఆయనేమో పోర్ట్లు, మెడికల్ కాలేజీలు, ఊళ్ళు ప్రతి ఊళ్ళోనూ బిల్డింగులు, రైతు భరోసా కేంద్రాలని, గ్రామ సచివాలయం కడితేనేమో అవి చీకట్లంట.
ప్రైవేటైజేషన్.
వీళ్ళు వచ్చి ఇప్పుడు ఈయన వచ్చేమో అవి వాటికి ఏమి కేటాయించారు, ఒక అమరావతికి కేటాయించుకున్నారు, మనం దాన్నే తప్పు పట్టక్కర్లా. అదొకటే వెలుగు అయిపోతే మరి ఇన్ని చోట్ల రాష్ట్రం అంతా బిల్డింగ్లు కట్టిన ఆయన ఏమనాలి, పోర్టులు కట్టిన ఆయన ఏమనాలి? మరి పోర్టుల సంగతి ఏం చేశారు? బడ్జెట్లో ఎక్కడ ఎందుకు డబ్బు కేటాయించలా? మరి ప్రైవేటు పదిహేడు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అయింది గవర్నమెంట్ పరంగా తీసుకొస్తే ఈయన ప్రైవేట్ పరంగా చేస్తున్నారు కదా, వచ్చిన సీట్లను కూడా వదులుకుంటున్నారు కదా. సో ఇవన్నీ చూసిన తర్వాత బడ్జెట్ ఏదో పెట్టాలి కాబట్టి ఇప్పటికే లేట్ అయిపోయింది, అందరూ ఎద్దేవా చేస్తున్నారు కాబట్టి పెట్టినట్టు ఉంది తప్పితే దీనికేం ప్రామాణికత కనిపించడం లేదు, హామీలు అమలు చేస్తున్న బడ్జెట్గా ఇది కనిపించడం లేదు.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటే అంటే ఒక చేత్తో మేనిఫెస్టో పట్టుకొని ఇంకో చేత్తో ఇది పట్టుకొని ఫోర్ ట్వంటీ కేసులు పెట్టొచ్చు అని చెప్పేసి అన్నారు. నిజంగా పెట్టొచ్చా సార్?
నిజంగా పెట్టొచ్చు అంటే మామూలుగా అయితే రాజకీయ విమర్శలకి కేసులు కేసులు పెట్టే పరిస్థితి లేదు.
హ్మ్.
కానీ విచిత్రంగా చంద్రబాబు గారి ప్రభుత్వం అన్ని పరిధులు దాటేస్తుంది. మాబోటి వాళ్ళం ఎవరూ కూడా అసభ్యకరమైన పోస్టులు పెట్టిన వాళ్ళని మీద కేసులు పెట్టొద్దని మేము అనం. అయితే అసభ్యకరమైన పోస్టులు నాకు తెలిసి వైసీపీలో కొంత కొంతమంది చేసి ఉండొచ్చు, టీడీపీలో కూడా అంతకంటే ఎక్కువ మంది చేశారు. మరి పోలీసులు వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళట్లేదు? వాళ్ళు వాళ్ళ దృష్టికి ఇప్పుడు ఎస్పీలకి ఇప్పుడు డీజీపీకి కూడా వీళ్ళు కంప్లైంట్లు ఇచ్చి వచ్చారు కదా వైసీపీ వాళ్ళు. సో రెండు వైపులా కూడా పోలీసు యంత్రాంగం పనిచేస్తే అప్పుడు చంద్రబాబు గారికి మంచి పేరు వస్తుంది, పోలీసులకి మంచి పేరు వస్తుంది. కానీ వైసీపీ వాళ్ళనే అంటే ఈ ఐదు నెలలుగా జరిగిన అరాచకం, హత్యలు, అత్యాచారాలు, అలాగే పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఆయనే అనౌన్స్ చేయటం, మమ్మల్ని బూతులు తిడుతున్నారు జనం అని చెప్పటం, సో ఈ నేపథ్యంలో వాటన్నింటినీ డైవర్ట్ చేయడం కోసం ఈ సోషల్ మీడియాలో ఈ బూతు పంచాంగం అనే కొత్త చాప్టర్ని తీసుకొచ్చి ఆ చాప్టర్ని జనం మీద రుద్దుతున్నారు. మీరు గమనించండి, చంద్రబాబు గారు మాట్లాడారంటే అర్థం చేసుకోవచ్చు ఆయన రాసినాడు. ఈనాడు, ఆంధ్రజ్యోతి ఈ ఐదు తప్ప ఇంకా ప్రపంచంలో ఇంకా వేరే వార్తలే లేనట్టు రాస్తున్నారు. దానికి కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు గబ్బు పట్టించారు గవర్నమెంట్ని, మమ్మల్ని జనం బూతులు తిడుతున్నారని చెప్పి ఆయన ఏ కారణంతో అన్నా అన్నయ్య. అప్పుడు పోలీసులు కూడా అవమానించాడు ఆయన.
అవును
ఏ కులం వస్తుంది, కులం అడ్డం వస్తుందని చెబుతున్నారు పిల్లల అత్యాచారాల విషయంలో జే అరెస్ట్ చేయమంటే అన్నారు.
అవును
అంటే అది ఎవరిని అన్నట్టు, పోలీసులు అన్నట్టుగా తన ప్రభుత్వం మీద ఉన్నటువంటి ఆరోపణ కింద తీసుకోవాలి. పోలీసులు అంటే వాడు ఆయన ఆయన బాధ్యుడు కదా. ఆయన హోంమంత్రి తీసుకుంటానంటేనే ఫై హోంమంత్రి ఉన్న ఫై హోంమంత్రి ఫెయిల్ అయినట్లే కదా, లేదా చంద్రబాబు గారి ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్పటమే కదా. వాటన్నిటి నుంచి చాలా డ్యామేజ్ అయింది. ఆ డ్యామేజ్ కంట్రోల్ ఎక్సర్సైజ్లో భాగంగా వీళ్ళు ఏం చేశారు, చంద్రబాబు గారు ఇటువంటి వ్యూహాలు ఏమాత్రం అంటే ఒప్పుకోవాలి. ఆయన చాలా తెలివైనవాడు, నేర్పరి. దానికి ముందు ఏంటి, ముందు ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేసి దానికి అందరినీ ట్యూన్ చేసి జనాన్ని అదేదో జరిగిపోతుందని భ్రమ కల్పించి దాని మీద కథ నడుపుతూ ఉంటారు. సో అది ఇప్పుడు ఆ ప్రహసనం నడుస్తూ ఉంది. అట్లా ఈ క్రమంలో అసభ్య పోస్టులు పెట్టిన వాళ్ళ మీదే కాకుండా గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఇట్లా క్వశ్చన్ చేసిన వాళ్ళందరి మీద కూడా కేసులు పెడుతున్నారు, నోటీసులు ఇస్తున్నారు. పోలీసు ఎస్ఐలు, సిఐలు ఇక వేరే పనులన్నీ మానేసి అచ్చంగా ఇదే పనిలో ఉంటున్నారనేది వస్తున్నటువంటి వార్తలు. ఇన్ని వందల మంది మీద ఇప్పటికే నోటీసులు ఇచ్చారంటే వందల మందికి నోటీసు ఇవ్వాల్సిన అవసరం ఏముంది?
ఇవాళ అవును
అందరూ బూతులు పెట్టరు కదా.
అవును
అయ్యా నువ్వు ఈ సూపర్ సిక్స్ ఎందుకు అమలు చేయలేదని, పలానా స్కీమ్ ఎందుకు అమలు చేయలేదంటే నువ్వు పిలిచి అంటే ప్రభుత్వ పోలీసుల డ్యూటీ అది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెడితే చర్యలు తీసుకోమని ఏ రాజ్యాంగంలో ఉంది? ఏ పోలీసు వ్యవస్థ ఉంది? అసలు పోలీసులు ఉన్న అధికారం ఏమిటి, చట్టం ఏమిటి? మళ్ళీ సోషల్ మీడియా వాళ్ళు తప్పు చేశారు బూతులు తిట్టి, నేనేం దాన్ని కాదన్ను. అదే పని పోలీసులు చేస్తున్నారు కదా, వాళ్ళు హింసిస్తున్నారట. హింసించవచ్చు, కొట్టొచ్చు అని సోషల్ మీడియా పోస్టులు పెట్టడం తప్పు, కానీ వాళ్ళ మీద కేసు పెడితే పెట్టుకో. పెట్టిన వాళ్ళని కొట్టే హక్కు, కొట్టే అధికారం పోలీసులకు ఉంటుందా?
లేదు.
మరి అట్లాగే బూతులు తిట్టే అధికారం నీకు ఉంటుందా? మరి ఆయన పేరు పేరు నానిగా చాలా స్పష్టంగా ఒక డిఎస్పి పేరు చెప్పి నువ్వు ఇట్లా తిట్టావు అని చెప్పారు. నేను రుజువు చేస్తానంటే మరి ఆయన ఖండించలేకపోయాడు. పోలీసు యంత్రాంగం ఖండించలేదు, పోలీస్ అసోసియేషన్ ఖండించలేదు. ఇంకో డిఐజీ గారు అంట ఆయన ఆయన్ని పేరు నాని గారు గోత్రికుడు అన్నారు. అంటే ఏంటో అర్థమైంది కదా, చంద్రబాబు గారికి ఇలా కానీ అర్థం వచ్చేటట్టు ఆయన చెప్పారు. సో ఆయన ఇంకా రెచ్చిపోయి అరాబులో అయితే ఇట్లా శిక్షలు వేస్తారు, వెయ్యి నీకు నీ చట్టం నీవు అలో చేస్తే నువ్వు అంబేద్కర్ రాజ్యాంగాన్ని పాటిస్తావా, లోకేష్ గారి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పాటిస్తావా?
ఒక ఐపీఎస్ అయ్యిండి డిఐజీ స్థాయిలో ఉన్న మనిషి ఆ రకంగా మాట్లాడితే, కుసంస్కారంగా పోలీస్ అధికారులే మాట్లాడితే ఈ సమాజాన్ని ఎవరు రక్షించాలి? ప్రజల్ని ఎవరు రక్షించాలి? నేను చర్య తీసుకోవడానికి తప్పు పట్ల, ఆ చర్య తీసుకునే క్రమంలో పచ్చి బూతులు తిట్టుతో మాట్లాడటం ఇష్ట. మరి పేరు నాని గారు ఇచ్చిన కౌంటర్ ఆసక్తికరంగా ఉంది. ఇలా తప్పుడు కేసులు పెడితే, ఇలా దౌర్జన్యాలకు పాల్పడే పోలీస్ అధికారులకి ఆ యొక్క ఇతర అరబ్ దేశాల్లో ఉరిశిక్ష కూడా పడుతుందని చెప్పారు.
అవును
సో దీనికి కౌంటర్ అనమాట. సో ఇటువంటి అవ అవసరమా పోలీసులకి? ధర్మంగా ఉండండి, వాళ్ళకి యాక్ట్ ఉంది. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే చంద్రబాబు గారు ఒక మాట అన్నారు, నెల రోజుల్లో సెట్ చేస్తానన్నారు. సెట్ చేయటం అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా వ్యవహరించే వాళ్ళ మీద చట్టబద్ధంగా చర్య తీసుకుంటే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసేయటం. వాళ్ళు ఏం చెప్తే ఆ రకంగా అరాచకంగా హింసించి ఇవన్నీ చేస్తే వాళ్ళు వాళ్ళు సెట్ చేసినట్టు అనమాట, సెట్ రైట్ చేసినట్టుగా ఇప్పుడు మనం అర్థం చేసుకోవాలి. సో ఈ పరిణామాలు సమాజానికి మంచిది కాదు. ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం లేకుండా పోయింది, నియంతృత్వం సాగుతూ ఉంది, వాళ్ళ వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవడానికి ఇలాంటి ప్ర పద్ధతులు నడుస్తున్నాయనేటువంటి విమర్శ వస్తే నా బాధ ఏంటంటే ఇన్నేళ్ల సీనియరు, డెబ్బై నాలుగేళ్ల సీనియర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో మంచి పేరు తెచ్చుకునే అవకాశం ఇది, గొప్ప పేరు తెచ్చుకునే అవకాశం. మంచి పనులు నాలుగు చేయండి, చేసి శభాష్ అనిపించుకోండి, నేనేం కాదన్న కదా. ఇప్పుడు ఇందాక నేను ఏమైనా అబద్ధం చెప్పానా? పెన్షన్ పెంచిన వాడు వాస్తవమే అన్నాను, కానీ అది ఏమి దాన్ని హామీ ఉల్లంఘించారని నేనేం చెప్పలేదు కదా. సో అట్లా మాబోటి వాళ్ళం ఉన్నంతలో ఈ బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేస్తాం కదా. అలా మంచి పేరు తెచ్చుకో స్వామి అంటే లేదు లేదు నేను లోకేష్ మా అబ్బాయి రెడ్ బుక్ అన్నాడు కాబట్టి నేను కూడా అదే ప్రకారం వెళ్తానంటే ఇద్దరికీ చెడ్డ పేరే. సరే వీళ్ళిద్దరికీ వాళ్ళు ఏం చేయమంటే అది చేస్తున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి ఆయనకు వచ్చే పేరు ఆయనకు వస్తుంది. సో ఈ ఓవరాల్గా చూసినప్పుడు ఈ సోషల్ మీడియా కార్యకర్తల నేపథ్యంలో జగన్ గారు చాలా ఓపెన్గా ఎస్ నేను ఈ ప్రభుత్వ వ్యతిరేక పోస్టులను నేను పెడతా, ముందు నా అరెస్ట్ చేయండి అన్నారు. అరెస్ట్ చేస్తారా మరి? చేయమనండి. చేస్తే మొత్తం దేశం అంతటికి తెలుసు కదా, ప్రభుత్వ వ్యతిరేక పోస్టులు పెడితే అపోజిషన్ లీడర్ని అరెస్ట్ చేశారు. అపోజిషన్ ఏంటంటే it maybe may not be official, but అపో అపోజిషన్ పార్టీయే కదా, అపోజిషన్గా ప్రతిపక్షంగా ఉన్న పార్టీయే కదా.
అవును అవును
అది అప్పుడు చంద్రబాబు గారి వ్యవహారం ఏంటో బయటపడుద్ది కదా. సో కాబట్టి ఇవన్నీ ఏంటంటే పొరపాట్లు జరుగుతాయండి, గవర్నమెంట్ అయినా వేరైనా. వాటిని సర్దుకుని ముందుకెళ్తేనే వాళ్ళకి మంచిది తప్ప. ఇప్పుడు ఇసుక మద్యం ఉన్నాయి, ఎంత ఘోరంగా జరిగినాయి, వాటిని ప్రశ్నిస్తే తప్పు అంటే అట్లా నువ్వు సర్ది తీసుకోవాలి. మీ ఎమ్మెల్యేలే వాటాలు తీసుకున్నారని మీ వాళ్ళే చెప్పారు, మీరే చెప్పారు, మీ పేపర్లే రాసినాయి కొన్ని కొన్ని సందర్భాల్లో నేను తప్పక.
అవును.
మరి వాళ్ళ మీద చర్య తీసుకోకుండా ప్రశ్నించిన వాళ్ళని చర్య తీసుకుంటే ఎట్లా? వరదల్లో ఇరవై మూడు కోట్లు అగ్గిపెట్టెలకి కొవ్వొత్తులకి ఖర్చు పెట్టారంట అని అందరూ హేళన చేశారు. అది ఎవరు ఇచ్చిన లెక్క? మీ రెవెన్యూ సెక్రటరీ ఇచ్చిన లెక్క. అది బయట పెట్టింది ఎవరు? సిపిఎం నాయకుడు. వాళ్ళిద్దరిని వదిలేసి వైసీపీ వాళ్ళు వాటిని పోస్టింగ్ పెడితే వాళ్ళని పోలీసులు పిలిచి మీ సంగతి చూస్తా ఉంటున్నారంట. అసలు పోలీసులకి ఆ హక్కు ఎక్కడి నుంచి వచ్చిందనేది నాకు పోటీ వాళ్ళకి అర్థం కావట్లేదు.
అవును.
సో ఇవన్నీ ఎమర్జెన్సీ టైంలో మేము చూసాం ఆ రోజుల్లో. అప్పుడు నేను కుర్రవాడిని అనమాట. పత్రికల్లో ఇందిరాగాంధీ గారు ఏం చేశారంటే పత్రికలు ఉన్న ప్రతి సెంటర్లో కూడా, అప్పుడు అన్ని చోట్ల ఉండేవి కాదు కదా, ఇప్పుడు ఇన్ని రకాల వ్యవస్థలు లేవు.
అవును.
ఆ పత్రికలు ఉన్న చోట ఉదాహరణకి విజయవాడ ఆ రోజుల్లో పెద్ద సెంటర్, అక్కడ ఒక సెన్సార్ ఆఫీసర్ని పెట్టారు. అంటే పిఐబి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఆఫీసర్నే సెన్సార్ ఆఫీసర్గా పెట్టారు.
ఆయన చే
పేపర్ రిలీజ్ చేయటం ముందు వాళ్ళకి ఆ ప్రూఫ్ తీసుకెళ్ళి చూపించాలి. చూపించిన తర్వాత ఆ ఆఫీసర్ ఆయన బుద్ధి తోసినట్టు ఏది నో ఇది పెడతానికి వీల్లేదు అన్నారనుకోండి, ఏదైనా గవర్నమెంట్ క్రిటికల్గా ఉందనో లేకపోతే నష్టం జరుగుతుందని అనుకుంటే తీసేయాలి. తీసేస్తే అప్పుడు గోయంకా లాంటి వాళ్ళు ఏం చేశారు, వైట్ పేపర్ వదిలేశారు. అట్లా అంతవరకు వైట్ వదిలేసి మిగతాది ఇచ్చేవాళ్ళు. అంటే తద్వారా వాళ్ళ నిరసన చెప్పారు. సో ఆ పరిస్థితి అంత ధైర్యంగా ఆయన గోయంకా చేశాడు కాబట్టి ఆయన గొప్పవాడి కింద కీర్తి పొందారు. ఇప్పుడు ఇంటూరు రవికిరణ్ లాంటి వాళ్ళని ఇప్పుడు వీళ్ళు వేధిస్తున్న తీరు, అన్ని పోలీస్ స్టేషన్లు తిప్పుతారా, అన్ని కేసులు పెడతారా, ఏంటి ఎంత దుర్మార్గమా, ఇది మంచిది కాదు కదా.
పదిహేను కేసు పదిహేను సార్లు తీసుకెళ్లారు. ఇప్పుడు
రేపు సపోజ్ ఈ గవర్నమెంట్ పోయి ఇంకో గవర్నమెంట్ వస్తుంది, వాళ్ళు అదే పని చేస్తే మీ పరిస్థితి ఏంటి? మీ టీడీపీ కార్య సోషల్ మీడియా కార్యకర్తల పరిస్థితి ఏంటి? జగన్ గారి కుటుంబం పోనీ వీళ్ళేమైనా పతితులా? జగన్ గారి కుటుంబాన్ని, జగన్ గారి సతీమణిని వాళ్ళందరినీ అంబటి రాంబాబు గారు అయితే ఓపెన్గా చెప్పాడు కదా, తన ముగ్గురు కూతుళ్ళ పట్ల ఎంత అసభ్యంగా రాసింది రోజా గారి మీద. రోజా గారి మీద పవన్ కళ్యాణ్ డైమండ్ రాణి అని అంటాం తప్పు కదా.
సినిమా కూడా తీశారు కదా సార్, వివేకంలో ఎట్లా చూపించారు
మరి అటువంటివన్నీ చేసినప్పుడు ఇవే సేమ్ రిపీట్ అవుతాయి కదా. ఇప్పుడు రాజకీయం అంటే నువ్వు నీకు నా నేనంత దూరం, నాకు నువ్వు అంతే దూరం అని. సో ఆ రకంగా తెచ్చుకో పరిస్థితి తెచ్చుకుంటే సరే మేము ఇంకా నాలుగున్నర ఏళ్ళు ఉంది కదా, ఇప్పుడు ఏం చేస్తే ఏమవుద్దులే అనుకుంటే కాలం ఎప్పుడు ఒకేలాగా ఉండదు, ఎప్పుడేం జరుగుతుందో చెప్పలేము రాజకీయాల్లో. కాబట్టి ఎన్టీ రామారావు అంతటోడే దిక్కు లేకుండా అలో లక్ష్మణ అంట గవ గవర్నమెంట్ని పడగొట్టుకోవాల్సి వచ్చింది ఇదే చంద్రబాబు గారి చేతిలో. సో అప్పుడు దాకా అనుకున్నారా అల్లుడే ఇట్లా ఆయన్ని ఒక యాతేస్తాడని? తర్వాత ఆయన్ని మళ్ళీ మా మా దేవుడని ప్రచారం చేసుకోవచ్చు, అది వేరే విషయం. కానీ ఆ రోజున ఎన్టీ రామారావు గారు పడ్డ సఫరింగ్ మాబోటి వాళ్ళని చూసాం. ఆయన మాబోటి వాళ్ళ మంద అసలు ఆయన ఎంత గంభీరమైనటువంటి వ్యక్తి, అసలు ఆయనకి ఎదురులేని వ్యక్తి అనుకున్న వ్యక్తి కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుంటే మా అందరికి కూడా కళ్ళమ్మ నీళ్లు తిరిగి అటువంటి సన్నివేశాలు చూసిన వాళ్ళం.
గంభీరంగా.
కాబట్టి ఎప్పుడు ఇట్లాగే ఉంటుంది అనుకుంటే తప్పు. కాబట్టి మీరు పద్ధతిగా వెళ్ళండి. మీకు పద్ధతిగా వెళితే కూడా తప్పు జరిగితే అందరం మా బోటి వాళ్ళం కూడా నో ఆ రోజున ఆయన అట్లా చేయలేదు కాబట్టి ఇప్పుడు మీరు చేస్తే తప్పు అని మా బోటి వాళ్ళం అని అంటాం. కానీ దురదృష్టవశాత్తు నోరు విప్పితేనే మేము కేసులు పెడతాం, నోరు విప్పితేనే అరెస్ట్ చేస్తామంటే సరే సరే జరిగేది జరుగుద్ది, ఏమవుతుంది? జీవితమే శాశ్వతం కాదు, ఈ కేసులు శాశ్వతమా?
అవును అవును
మనిషే పోయిన తర్వాత ఇంక కేసులు ఏం చేస్తాయి?
అవును సార్.
ఆ విషయం అర్థం చేసుకోవాలి.
ఇంకొకటి, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ గంట నలభై నిమిషాలు చెప్పారు. అంటే అందరికీ కూడా చాలా క్లారిటీ వచ్చేసింది గ్రౌండ్ లెవెల్లో. ఇప్పుడు అంటే ఆయన ప్రతి ఒక్క పాయింట్ వివరించారు. ఇప్పుడు అలా క్లారిటీ వివరించారు కాబట్టి అసెంబ్లీకి వెళ్తే కరెక్టా, వెళ్ళకపోతే కరెక్ట్?
అంటే ఈ పాయింట్ మీరు కిందసారి కూడా అడిగారా, మీరు ఎవరు అడిగారు.
హ్మ్.
నా వ్యక్తిగత అభిప్రాయం అయితే ఆయన వెళితే బెటర్.
హ్మ్.
అయితే ఆయన వెళ్ళకపోవడానికి రాజకీయ కారణాలు ఉండొచ్చు.
హ్మ్.
ప్రత్యేకించి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా హేళన చేస్తారు, అవమానిస్తారు అనేది వారి బాధ కావచ్చు, కాదని నేను అంటలేదు. కానీ బట్ ఇట్లాంటివి ఆయన చాలా సఫర్ అయ్యాడు ఇప్పటికే, ఇంకా ఇంకా సఫర్ అవ్వాలా అనే ఉద్దేశం ఉండొచ్చు.
హ్మ్.
కానీ రాజకీయాల్లో ఇవి తప్పదు.
అంటే అక్కడంతా హ్మ్.
అంటే వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళ హ్యూమిలియేషన్ని చూసి అప్పుడు బయటకు వచ్చేస్తే బెటర్ ఏమో అనేది కొంతమంది అభిప్రాయం.
హుహు.
నాకు కూడా మరి I may be wrong, I may be right, నాకు నేను చెప్పలేను.
అంటే నిన్న ప్రెస్ మీట్ కూడా చాలా మంది చూసారు మీ సాక్షి సాక్షి టీవీలోనే.
కరెక్టే అది అప్పుడేం చెప్పొచ్చు, బట్ నా ఉద్దేశం అయితే వెళ్తే బెటర్ ఏమో అనేది నా అభిప్రాయం.
హ్మ్. హ్మ్. వెల్ ఓకే సార్.
నేను సాక్షిలో పనిచేస్తున్నంత మాత్రాన నా నా అభిప్రాయాన్ని నేనేం ఆయనేమి దీంట్లో చెప్పినట్టు కాదు కదా, వాస్తవానికి తగ్గట్టుగా నేను నా అభిప్రాయం నేను చెబుతున్నాను.
అదే అదే అదేలేండి అదేలేండి. అవును.
వెళ్తారా వెళ్ళకపోతారా అనేది ఆయన ఇష్టం. అది అది ఆయన రాజకీయ కోణాలు, పార్టీ పరంగా ఉన్న కోణాలు ఇవన్నీ ఉంటాయి కదా. సో ఎమ్మెల్సీలు పనిచేస్తున్నారు ఇప్పుడు, బొత్స గారు వీళ్ళ నాయకత్వంలో అక్కడ శాసన మండలికి వెళ్తున్నారు. ఇక్కడికి వెళితే ఎలాంటి పరిణామాలు ఎదురుతాయి అనేది దాని మీదే వాళ్ళ ఇది ఉన్నట్టుంది. అపోజిషన్ లీడర్షిప్ అయితే వాళ్ళు ఆర్గ్ అడిగే దాంట్లో ఒకటి ఉంది. అపో చట్ట ప్రకారం అయితే అపోజిషన్ లీడర్షిప్ వచ్చే అవకాశం తక్కువ లేదు, వాళ్ళు ఇవ్వదలుచుకుంటే ఇవ్వచ్చు. కానీ ఇక్కడ స్పీకర్ ఏం హామీ ఇవ్వాలంటే, మీరు ఎంతమంది ఉన్నారనేది నాకు అనవసరం, మీరు ఉన్నది ఒకే ఒక అపోజిషన్ పార్టీ కాబట్టి మీకు ఇంత నిర్దిష్ట సమయం ఇస్తాము, అసలు ఇవ్వకుండా ఉండే ప్రసక్తి లేదు, ఏదో రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఇచ్చి బెల్లు కొడతాం అట్లాంటివి చెయ్యము అని హామీ ఇచ్చి పిలిపించు పిల పిలవాలి. అవేమి హామీ ఇస్తున్నట్టు లేరు. ఉదాహరణకి నైన్టీన్ సెవెంటీ టూలో కేవలం ఏడుగురే ఉండేవారు సిపిఐ.
హుహు.
సిపిఐయే అప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా ఉండేది. ప్రధాన ప్రతి యాక్చువల్గా వాళ్ళు కూడా అధికార పార్టీకి అనుకూలంగానే ఉన్నప్పటికి కూడా వేరే పార్టీగా ఉన్నారు కాబట్టి ఆ ఏడుగురు వాళ్ళు ఉండేవారు, వాళ్ళకి తగు టైం ఇచ్చేవాళ్ళు. అట్లాగే స్వతంత్ర పార్టీ ఇట్లా ఉండేవి కొన్ని, వాళ్ళకి బాగానే టైం ఇచ్చేవాళ్ళు. సిపిఐ సిపిఎంలు చాలా కాలం పది మంది పదిహేను మంది ఐదుగురు ఏడుగురు, బీజేపీ ఏడుగురు ఎనిమిదిగురు, విద్యాసాగర్ రావు వీళ్ళంతా కూడా ఉమ్మడి రాష్ట్రంలో చాలా టైం ఇచ్చేవాళ్ళు వాళ్ళకి. మరీ రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఇచ్చి అవమానించడం వేధించడం ఎప్పుడు జరగల. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో వీళ్ళు టీడీపీ జనసేన ప్రత్యేకించి బీజేపీ కూటమి వాళ్ళు వీళ్ళు ఎప్పుడు వస్తే ఎప్పుడు అవమానిస్తామా అన్నట్టుగా చూస్తున్నట్టుగా వీళ్ళకు ఉన్నటువంటి అభిప్రాయం. ఆ పరిస్థితి రాకుండా ఉంటుందా, ఉంటే అప్పుడు వీళ్ళు వెళ్ళాలి అనేది వాళ్ళ ఉద్దేశం కావచ్చు. బట్ వీటన్నింటినీ వాళ్ళు బెరీ చేసుకుని నిర్ణయం తీసుకోవాలి తప్ప మనం చెప్పేది కాదు. బట్ వ్యక్తిగతంగా అయితే వెళ్ళి దాన్ని రిపర్కషన్ చూసి అప్పుడు డెసిషన్ తీసుకుంటే బెటర్ ఏమో అనేది ఒక అభిప్రాయం.
వెళ్తే గుడ్ వెల్. ఇంకోటి సార్, ఇది పద్నాలుగు లక్షల కోట్ల అప్పు అని చెప్పేసి వీళ్ళే రాశారు. అంటే దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు ఏమన్నా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీసినట్టు అవుతుంది. ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి ఇవి కానీ ఇన్ని ఇవేమి కూడా రావు.
అవును అవును.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు ఏమైనా కేసు వేయొచ్చు కదా, లేకపోతే వీళ్ళు కూడా.
కేసు అంటే ఇవన్నీ ఏడవుతాయండి, ఎవరి మీద వేయాలి? కోర్టుకి వెళ్ళాలి. ఆ కోర్టులో ఎప్పుడు ఏ న్యాయం వస్తుంది జరుగుద్దో తెలియదు. ఇప్పుడు ఉదాహరణకి విజయబాబు గారు కేసు వేస్తేనే వాళ్ళు తీసుకోవట్లేదు. ఆశ్చర్యం వేసింది నాకైతే. సివిల్ రైట్స్ని ప్రొటెక్ట్ చేయాల్సిన న్యాయస్థానం బూత్ పోస్టింగ్లు అనే పేరు మీద తోసేస్తే కరెక్ట్ కాదేమో నాకు అనిపించింది. బూత్ పోస్టింగ్లు పెట్టిన వాళ్ళ మీద ఏ పార్టీ వారైనా చర్య తీసుకోండి అని ఆదేశించి అసలు మొత్తం అంతటి కలిపి సిబిఐకి ఇస్తాం, మీ అభిప్రాయం చెప్పండి అని కోరుంటే బాగుండేది. ఎందుకంటే జడ్జీల మీద అట్లాగే కొన్ని అభ్యంతరకర పోస్టులు పెట్టినప్పుడు సిబిఐకి ఇచ్చారు, వాళ్ళు కొంతమందిని అరెస్ట్ కూడా చేశారు. అట్లాగే ఆ పార్టీ ఈ పార్టీ అని చూడకుండా ఇప్పుడు టీడీపీ వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళట్లేదు అనే దానికి గౌరవ న్యాయస్థానం కూడా ఆలోచించి ఉండాల్సింది. మరి విజయబాబు గారి పిటిషన్లో నేను మొత్తం చూడలేదు కానీ బట్ ఓవరాల్గా మా బోటి వాళ్ళని ఆశించేది ఏంటంటే ఇప్పుడున్నంతలో జ్యుడిషియరీ కనుక కాస్త ప పౌరుల హక్కులను కూడా హరించకుండా హరించే ప్రభుత్వాలని నిలువరించే విధంగా ఉంటే మంచిదని నా అభిప్రాయం. నేనేం గౌరవ న్యాయమూర్తుల్ని తప్పు పట్టడం లేదు కానీ బట్ ఎవరు తప్పు చేసినా చర్య తీసుకోండి అనే పరిస్థితి తీసుకురావాలనేదే నా అభిప్రాయం. ఇక అప్పుల గురించి అంటారా, ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, అది అంతగా ఏడు కోట్లు అవ్వలేదు, పద్నాలుగు లక్షల కోట్లు అని చెప్పారు.
అవును
ఏడు లక్షల కోట్ల బదులు పద్నాలుగు లక్షల కోట్లు చెప్పారు. ఆ ఒకవేళ కేసు పెట్టాల్సి వస్తే కేవలం తెలుగుదేశం జనసేన వాళ్ళ మీదే కాదు, ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇట్లాంటి ఎల్లో మీడియా మీద కూడా పెట్టాల్సి ఉంటుంది. వాళ్ళు పరమ నీచంగా అబద్ధాలు రాశారు, దుర్మార్గంగా రాశారు. టైటిల్ డీడు జగన్ వస్తే భూములు లాక్కుంటాడు అయిపోతాయని పవన్ కళ్యాణ్, చంద్రబాబు, ఈనాడు, ఆంధ్రజ్యోతి అదే పని చేసి ప్రచారం చేసే కదా, దుర్మార్గం కదా.
అవును అవును
అదంతా పచ్చి అబద్ధం వాళ్ళకి తెలిసి తెలిసి కూడా చేశారు కదా. మరి వాటి మీద కేసులు పెట్టాలంటే ఇప్పుడు ట్రెండ్ క్రియేట్ చేస్తున్నాడు చంద్రబాబు గారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెడితే కేసులు పెడతామని పోస్టులు పెడితే. అదే పద్ధతి వాళ్ళు కూడా నెక్స్ట్ గవర్నమెంట్ కనుక వైసీపీ వచ్చిందనుకోండి, వాళ్ళు అదే పని చేస్తారు. మీరు మా గవర్నమెంట్ మమ్మల్ని ఆ రోజున ఇట్లా చేశారు, మీరు చేసింది అది తప్పు కాబట్టి మీరు తప్పుడు కేసులు పెట్టారని చెప్పి పోలీస్ ఆఫీసుల మీద చర్య తీసుకునే అవకాశం ఉంది. అట్లాగే పోస్టులు పెట్టినందుకు వీళ్ళ మీద కూడా చర్య తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే అవన్నీ కోర్టులో నిలుస్తాయా లేదా అనేది వేరే విషయం. ముందైతే ఇబ్బంది పోలీసుల ద్వారా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది కదా. ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న అరాచకాలను చూస్తున్నాం కదా. నాకైతే అనిపిస్తుంది సోషల్ మీడియా వాళ్ళ అరాచకం కంటే పోలీసుల అరాచకం ఎక్కువగా ఉందనేటువంటి అభిప్రాయం జనంలో ప్రబలుతూ ఉంది. అది దురదృష్టం, అది మంచిది కాదు. పోలీసులు చట్టబద్ధంగా వ్యవహరించమనండి, ఎవరి మీద వస్తే వాళ్ళ మీద కేసు పెట్టమనండి. అట్లాగే ఉన్నాయి లేని కలిపి మొన్న why YouTube channel వాళ్ళు చెప్తున్నారు, రాజా అని వైఎన్ఆర్ అని రామనాథ్ అని వాళ్ళు చెప్తున్నారు.
అవును వైఎన్ఆర్ గారు ఇచ్చారు.
నాకు ఆశ్చర్యం వేసింది. వాళ్ళ యూట్యూబ్ ఛానల్కి కంటెంట్ ఇచ్చారండి. నువ్వు కంటెంట్ అన్ని పార్టీలు ఇచ్చినాయి, అందరికీ ఇచ్చినాయి, ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇచ్చినాయి. దానికి దాని మీద కూడా అదేదో పెద్ద నేరం అయినట్టుగా ప్రొజెక్ట్ చేయటం ఏంటంటే ఇవన్నీ కూడా వైఫల్యాలను కప్పిపుచ్చుకునే యత్నాలు, డైవర్షన్ రాజకీయాలు. అది ఏపీ ప్రజలు గమనిస్తారా లేదా అని చూద్దాం.
చూసారు కదండి బడ్జెట్ గురించి, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మొత్తం ఎలా జరుగుతుంది, సోషల్ మీడియా యాక్టివిస్టుల కేసులు కానివ్వండి, ప్రతి ఒక్కటి వివరంగా తెలుసుకున్నాం మనం కేసీఆర్ గారి దగ్గర నుంచి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేస్తూనే ఉంటాం, చూస్తూనే ఉండండి. Thank you, thank you for watching.